ఈరోజు యుఎస్లో ఉన్నటువంటి డాక్టర్ గాయత్రి రావు గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా వరంగల్ పిన్నవారి స్ట్రీట్లోని అనేక మంది కడుపేదలు, రోజువారీ కూలీలు, చిన్న సన్నకారు వ్యాపార సంస్థలలో పనులు చేసుకునే అటువంటి వారికి మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గాయత్రిరావు గారి వృత్తి వ్యాపారంలో భగవంతుడు తోడుగా ఉండాలని, వారిని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరము గాయత్రిరావు గారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం.
స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరి సందర్భము Vasavi Club of Hunter Road Warangal వారి ఆధ్వర్యంలో డాక్టర్ గాయత్రి రావు గారి 45వ జన్మదినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము గాయత్రి రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు చప్పట్లతోటి. Happy birthday madam. మీరు ఇలాంటి జన్మదినోత్సవం మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday madam. Thank you అండి, thank you so much. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Once again happy birthday madam. Thank you, thank you so much అండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh. Happy birthday to you.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదాన.